Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మార్నింగ్ నుంచి ఎన్ని పనులో తెలుసా అండి. మార్నింగే లేచాను. లంచ్ కోసం అయితే గుత్తి వంకాయ కూర అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసానండి. సింపుల్గా చెప్పేస్తాను, ప్రాసెస్ అయితే చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా బాండీ తీసుకున్నాను. అందులోనేమో పల్లీలు ఉంటాయి కదండి, అవి ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఏమో నువ్వులు తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ షాజీరా, ఒక రెండు ఇలాచి, ఒక నాలుగు లవంగా, ఒక చెక్క, తర్వాత ఎండు కొబ్బరి వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ధనియాలు కూడానండి వన్ స్పూన్ వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇంకో పక్క ఏంటంటే రసం పెట్టేస్తున్నాను అనమాట. మార్నింగ్ పాప కోసం అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ ఏంటో కానండి, అస్సలు ఈ సమ్మర్ కాదు కానీ ఎన్ని పూటలు వండాల్సి వస్తుంది తెలుసా. మూడు పూటలు అంటే రెగ్యులర్గా మూడు పూటలు వండుతాం, కానీ సమ్మర్లో వండాలంటే చాలా చాలా సఫికేషన్గా ఉంటుందండి. దట్టు మా కిచెన్లో అయితే అస్సలు వెంటిలేషన్ అంటే ఉండదండి, గాలది రాదు, వెలుతురు అంతగా రాదనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్ చేసేస్తానమాట. వ్లాగ్లోకి వచ్చేస్తే నేను ఆల్రెడీ ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకున్నాను కదండి. ఎండు కొబ్బరి, ధనియాలు, తర్వాత జీలకర్ర, షాజీరా, మసాలా దినుసులు, పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి అన్నీ మొత్తం అంతా ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటా మంచిగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి. మీకు ఎప్పుడైనా ఫాస్ట్గా కుకింగ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈజీగా ఇదైతే చేసేసుకోవచ్చు అనమాట. సో నేనైతే సింపుల్గా చేసేద్దాం కదా అన్నట్టుగా చేసేసాను. మరీ ఎక్కువ ప్రాసెస్ పెట్టుకోలేదు, సింపుల్గా చేస్తాను అనమాట. జస్ట్ ఏంటంటే ఒక ట్రైల్ వేసాను. ఇవాళ ఏంటోనండి అన్నీ అలాగే అయ్యాయి అనమాట. ఏదో చేద్దాం అనుకుంటే ఇంకేదో అయిపోయిందనమాట. అలాగే ఇది కూడా అనమాట. అంటే కానీ టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా వచ్చిందండి. తర్వాత రెసిపీస్ కూడా అలాగేనండి ప్రయోగం చేశాను, విన్నాను, మార్నింగ్ తీసుకుంటున్నప్పుడు విన్నాను, చేద్దాం కదా అన్నట్టుగా చేసేసాను. ఫస్ట్ అయితే ఫ్లాప్ అయింది, చూస్తారు కదా మీరు వీడియోలోని. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, చాలా బాగుంటుంది. నేను ఏదో చేద్దాం అనుకుంటే ఇంకేదో అయింది, కానీ సక్సెస్ అయిందండి ఫైనల్గా అయితే మాత్రం. సో ఇది గుత్తి వంకాయ కూరకైతే పేస్ట్ అయితే రెడీ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే అందులో సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకుని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసేసుకున్నాను అనుకోండి, బాగా ఉప్పు కారం పడుతుంది అనమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ వంకాయలోని ఈ పేస్ట్ అనేది స్టఫ్ చేసి మనం కర్రీ చేసుకుంటాం అనమాట. చాలా బాగుందండి, యమ్మీగా ఉంది. కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వంకాయలు కొంచెం పెద్దవి తీసేసుకున్నాను. చిన్నవి తీసుకొని ఉంటే the best taste వచ్చిందినండి. కానీ మరొకొకసారి అలా జరుగుతూ ఉంటుంది. కానీ వంకాయలు మాత్రం చాలా లేతగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి, చూడ్డానికి చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదా అని చేసేసాను నేను. రెసిపీ అయితే మాత్రం బాగా వచ్చింది.
కానీ చిన్న సైజ్ అయితే ఇంకా చిన్న సైజ్ అయితే బాగుంది. యాక్చువల్గా చిన్నవే, ఇంకా చిన్నవైతే ఇంకా బాగుంటుంది కదా అని అనుకున్నాను. కానీ రెసిపీ అయితే బాగానే వచ్చింది. తర్వాత ఇదేంటంటే మసాలా మంచిగా బ్లెండ్ చేసేసుకున్నాను అనుకోండి, ఉప్పు కారం పసుపు అంతా మంచిగా పడుతుంది. కొంచెం పల్చగా చేసుకుందాం కదా అన్నట్టుగా కొంచెం వాటర్ అయితే వేసి మళ్ళీ బ్లెండ్ చేసేసాను. ఆ తర్వాత వంకాయలు ఏంటంటే ఫోర్ హాఫ్స్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను వాటర్లో వేసి. తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఒక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకొని తాలింపు వేగిన తర్వాత మనం ఆల్రెడీ వంకాయలు ఏంటంటే ఫోర్ హాఫ్స్గా కట్ చేసేసుకుంటాం. కట్ చేసేసుకొని ఈ స్టఫ్ అంతా అందులో పెట్టుకుంటాం అనమాట. ఆల్రెడీ మనం పేస్ట్ చేసాం కదా, ఆ స్టఫ్ అంతా అందులో పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఆ ఆ వంకాయ గుత్తి వంకాయ కూర అలా బాయిల్ అవుతుంటే, ఆ కుకింగ్ అవుతుంటే మాత్రం బాబోయ్ ఇల్లంతా ఎంత మంచి స్మెల్ వచ్చింది తెలుసా అండి, చాలా బాగా వచ్చిందనమాట. కానీ చూసారా కొంచెం వంకాయ అయితే పెద్దగా అయ్యాయి, కానీ టేస్ట్ అయితే మాత్రం సూపర్ వచ్చిందండి. తర్వాత ఏంటంటే కొంచెం చింతపండు కూడా రెడీ చేసుకోవాలి వాటర్లో నానబెట్టి, అంటే చిన్న పులుపు టేస్ట్ అయితే బాగుంటుంది కదా అన్నట్టుగా అనమాట. సో నేను చింతపండు అయితే వాటర్లో నానబెట్టి ఉంచుకున్నాను, అది వేసేస్తున్నాను అనమాట. చాలా అలా మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే చాలా బాగుంటుందండి. అసలు వంకాయ అంటే వెజిటబుల్ అన్నిటికీ కింగ్ అంటారు కదండి. ఏదైనా వంకాయ టేస్ట్ వేరండి, ఏ కర్రీలో వేసినా అలా ఇమిడిపోతుందండి వంకాయ అయితే మాత్రం. అన్నిట్లోని కలిపి వండుకోవచ్చు అనమాట. చెప్పాను కదండి ప్రయోగం అనేసి. పొద్దున్న నెత్తళ్ళు వచ్చాయనమాట. సీతమ్మ తీసుకొస్తుంది కదా ఎప్పుడు మాకు, తీసుకొచ్చింది. నెత్తలు తీసుకుందాం అనుకున్నాను, ఈలోగా హస్బెండ్ చికెన్ తెచ్చేసారు. వద్దన్నా సరే విందు కదా తీసుకున్నాను అనమాట. ఒక హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నాను. తీసుకొని పొద్దున్న అక్కడే డిస్కస్ చేశారనమాట, ఇలా పకోడీ చేస్తే బాగుంటుందని. పకోడీ ఎప్పుడు చేయలేదే చేద్దామా అన్నట్టుగా అప్పటికప్పుడు అనుకొని చేసేసానండి. కానీ రెసిపీ ఎలా వచ్చిందో మీరే చూద్దరు. కానీ ముందుగా ఏంటంటే నెత్తళ్ళు అనేవి తనే చేసేసిందండి. దాన్ని మంచిగా నేను సాల్ట్ వేసి పసుపు వేసుకొని మంచిగా కడిగేసాను. కడిగేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసుకున్నాను. తర్వాత ఏంటంటే కార్న్ఫ్లోర్ ఒక టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాను, వన్ టేబుల్ స్పూన్ ఏమో రైస్ ఫ్లోర్ వేసాను, వన్ టేబుల్ స్పూన్ ఏమో మైదా వేసాను, కొంచెం మసాలా పేస్ట్ వేసాను. యాక్చువల్గా అయితే నేను చూడడం వీడియోలోనంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నారు, నేను ఆల్రెడీ మసాలా పేస్ట్ అది చేశాను కదా, అదే వేసేద్దాం, మళ్ళీ ఇన్ని కొంచెంకి ఎందుకు మళ్ళీ ఎక్స్ట్రా చేయడం అన్నట్టుగా చేశాను. కానీ ఏదో అనుకుంటే ఏదో జరిగిందండి, మీరే చూస్తారు కదా ప్రయోగాలు. అందుకే తెలిస్తేనే చెయ్యాలి, తెలియకపోతే కాంగా ఊరుకోవాలంటారు కదండి. ఊరకనే అంటారు పెద్దవాళ్ళు. నేనైతే చేద్దాం కొంచెమే కదా ఎలా వస్తుందో అని ట్రై చేశాను. తర్వాత ఏంటంటే నిమ్మకాయ పిండుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన అట్టే పెట్టి ఉంచేయాలన్నమాట. అంటే ఈ మసాలా అంతా బాగా నెత్తళ్ళకి పడుతుంది.
అది పట్టిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం మిరియాలు కూడా దంచుకొని, మీ దగ్గర మిరియాల పౌడర్ ఉంటే వేసుకోండి. మిరియాల టేస్ట్ అనేది మాత్రం చాలా బాగా తెలుస్తుందండి మనకి ఫ్రైలోనైతే మాత్రం. పకోడీ కదండి, చాలా టేస్టీగా వచ్చిందనమాట. చెప్తున్నాను కదండి, అటు ఇటు అయినా టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఇంకో పక్క ఏంటంటే చెప్పాను కదా హస్బెండ్ చికెన్ తీసుకొచ్చారని, కొంచెం కుక్ చేస్తాను, కొంచెం అట్టే పెట్టి ఉంచేసానండి. ఎందుకంటే ఇన్ని అంటే తినలేం కదా, సో అందువల్ల కొంచెమే వండుతున్నాను అనమాట. ఆల్రెడీ రసం చేసేసాను, రైస్ కుక్ చేసేసాను, చికెన్ కర్రీ, నెత్తళ్ళు, పకోడీ చేస్తున్నాను కదండి, ఎక్కువైపోతాయి. ఈ సమ్మర్ టైంలో అస్సలు తినలేమండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ మనం తాగేయడం వల్ల తినాలని కూడా ఇంట్రెస్ట్ ఉండదనమాట. సో మసాలా పేస్ట్ అంతా వేగిపోయిన తర్వాత చికెన్ మంచిగా కడిగేసుకొని ఉప్పు కారం పసుపు వేసి మసాలా వేగిన తర్వాత చికెన్ వేస్తాను. తర్వాత ఉప్పు కారం పసుపు ధనియాల పొడి జీలకర్ర పొడి అన్నీ వేసి అలాగా మూత పెట్టి మగ్గించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చికెన్ నార్మల్ గ్రేవీ కర్రీలా కుక్ చేస్తాను, ఎందుకంటే ఇది పకోడీ చేస్తున్నాను కదా, ఫ్రైలా ఉంటుంది, రసం ఉంది అనేసి. చూడండి నా పిచ్చి పాటలు ఇప్పుడు ఈ పకోడీ చేసేటప్పుడు మాత్రం నాకు ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వచ్చింది తెలుసా అండి. అసలు అసలు ఏంటంటే ఫస్ట్ ఏంటంటే నాన్ వెజ్ కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు ఆయిల్ ఎక్కువ వేయడం అనేసి కొంచెం వేసాను. ఫస్ట్ ఈ బాండి పెట్టానండి, ఇది ఎందుకో మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో కొంచెం కంజెస్టెడ్గా ఉందనేసి మళ్ళీ తీసి ఇది పెట్టాను అనమాట. ఇన్ని ప్రయోగాలు చేస్తాను అన్ని కొంచెం నెత్తళ్ళతోటి. ఆ తర్వాత ఏంటంటే ఓ ఎగ్జైట్మెంట్ తోటి ఓ వేస్తానండి. తీరా చూస్తే ఫస్ట్ చేసినవి అయితే మాత్రం ఎలా వచ్చాయో తెలుసండి, నాకే చిరాకేసింది. అబ్బా ఎంత ఆయిల్ వేస్ట్ అయిందా, ఆయిల్ సంగతి తట్టించండి, కానీ నాకు శ్రమ అలా నించొని ఇవన్నీ వేయించేసరికల్లా బాబోయ్ కాళ్ళు నొప్పి వచ్చిందండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి వేసేస్తాను ఫస్ట్ కదా ఎగ్జైట్మెంట్లోని. తీరా చూస్తే ఏమైందనుకున్నారు, అన్నీ అతుక్కుపోయాయండి. వాటితోటి ఫస్ట్ గరిటె పెట్టాను, తర్వాత అట్ల పుల్ల పెట్టాను, ఇన్ని పెట్టినా సరే ఫస్ట్ది అయితే మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిపోయిందండి. మీకు చూపిస్తాను కూడా చూడండి. ఫస్ట్ వేయగానే అన్నీ అంటికిపోయాయండి, దగ్గర దగ్గరగా అయిపోయాయి అనమాట. చాలా బాధ అనిపించిందమ్మో, మొత్తం ఫ్లాప్ అయిపోయింది అయితే రెసిపీ, ఇంకంతే సంగతులు అనే నా శ్రమ అంతా వేస్ట్ అయిపోయింది. నేను ఏంటో అనుకున్నాను ఏదేదో అయిపోతుంది అనేసి కొంచెం అయితే బాధపడ్డాను. కానీ తర్వాత ఏంటంటే ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత సెకండ్ టైం వేసిన మాత్రం థర్డ్ టైం వేసిన చాలా బాగా వచ్చాయి. ఎందుకంటే కొంచెం కొంచెం లెక్కన వేసాను అనమాట, చాలా బాగా వచ్చాయి. ఇంకో పక్క అయితే చికెన్ అయిపోతుందండి. అంటే ఒక్కొక్కసారి మనం ప్రయోగాలు చేస్తాము, కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి.
అదేవిధంగా ఈ రెసిపీలోనే ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయింది, సెకండ్ అండ్ థర్డ్ అటెంప్ట్ అయితే సక్సెస్ అయిందండి. మీరే చూస్తారు కదండి, నేనైతే పిక్ పెట్టాను ఫస్ట్ అటెంప్ట్లో ఎలా వచ్చింది, సెకండ్ థర్డ్ అటెంప్ట్లో ఎలా వచ్చింది అనేది. అంటే మనం రెగ్యులర్గా చేసుకుంటాం కదా నెత్తళ్ళు గ్రేవీ, నెత్తళ్ళు పులుసు ఇలాంటివన్నీ. నేను ఒకసారి ట్రై చేద్దాం అంటే కింద అందరూ మాట్లాడుకుంటున్నప్పుడు జస్ట్ నెత్తళ్ళు పకోడీ అయితే బాగుంటుంది అని అంటే, ఆహా అవునా నేను ఎప్పుడు చేయలేదు అని అనుకున్నాను. తర్వాత పైకి రాగానే ఇంట్లోకి వచ్చిన వెంటనే నేను ట్రై చేద్దాంలే ఎలా ఉంటుంది ఏంటో సింపుల్గా చేసేవచ్చు అనేసి ట్రై చేశాను. కానీ ఫస్ట్ అటెంప్ట్ అయితే ఫెయిల్ అయిపోయింది, సెకండ్ అండ్ థర్డ్ అటెంప్ట్ అయితే సక్సెస్ అయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ఎందుకు అనుకున్నారు, ఇది ఆయిల్లోని మంచిగా డీప్ ఫ్రై అయ్యి that cornflour, rice flour, మైదా ఇవన్నీ పెట్టడం వల్ల ఆ మసాలాస్ అవి బాగా పట్టి ఎంత క్రంచీగా వచ్చాయో తెలుసా అండి. అబ్బా సూపర్ టేస్టీగా వచ్చేసారు, ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ టైం అటెంప్ట్ ఇదిగో అలా అయ్యిందండి. తర్వాత నేనైతే కొన్ని పిక్స్ తీసుకున్నాను అనమాట. నాకంటే చూ మీకు చూపించాను చూడండి ఎలా అయిపోయిందో. ఫస్ట్ అటెంప్ట్ ఇగో ఇలా అయిందండి, పకోడీ అలా మిక్చర్ అయిందనమాట. సో తర్వాత అటెంప్ట్ అయితే ఇగో ఇలా అయిందనమాట. పకోడీ సూపర్ టేస్టీగా యమ్మీగా వచ్చిందండి. మీరు మాత్రం ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేసిన మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తే. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, take care, thank you for watching, see in the next vlog.